ఓ అమాయకుడు, ఆటవికుడైన తిన్నడు పరమేశ్వరుడికి తన కళ్ళు ఇచ్చి కన్నప్పగా చరిత్రలో మిగిలిపోయాడు. మన ఆకలి తెలుసుకుని అమ్మ ఆకలి తీరుస్తుంది. మనకి ఏది కావాలంటే అది శక్తికి మించి అమ్మా నాన్నలు మనకిస్తారు. నా దృష్టిలో మా అమ్మా నాన్నలు కన్నప్పలు. మా అమ్మ పేరు లక్ష్మమ్మ. దురదృష్టవశాత్తు పుట్టుకతో రెండు చెవులు వినిపించవు. ఆ మహాతల్లికి పరమేశ్వరుడు ఐదు మంది సంతానాన్ని ఇచ్చాడు. ఒకచోట బస్సు దిగి మా ఊరికి వెళ్ళాలంటే ఏడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఆ దారి కూడా అంతంత మాత్రమే. చెవులు వినిపించని నా తల్లి ఐదు మంది బిడ్డల్ని మోసుకుని మా ఊరికి వెళ్ళేదంటే ఎంత కష్టమో ఆలోచించండి. దారిలో ఒక కాలువ, ఒక సువర్ణముఖి నది ఉంది. అది దాటి వెళ్ళాలి. మాది ద్వీపం లాంటి ఊరు. అప్పుడప్పుడు ఈ విషయాన్ని తలుచుకుంటూ ఉంటే ఒళ్ళు గగురుపాటు పొడుస్తుంది. నా కంఠాన్ని అందరూ మెచ్చుకుంటూ ఉంటే ఈ మాటలు నా తల్లికి వినిపించుంటే ఎంత బాగుండేది పరమేశ్వర అని అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాను. నాకు నా కన్నతల్లి కన్నప్ప, నా కన్నతల్లి కన్నప్ప.